అధ్యక్ష మన రాష్ట్రంలో రైతులు ప్రధానంగా వ్యవసాయ రంగంలో ఆధారపడి ఉన్నారు అధ్యక్ష ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో అందులో అనంతపురం జిల్లాలో రైతులు వేరే పాటు వాణిజ్య పంటలు కూడా ఎక్కువగా ఆధారపడి ఉన్నాయి అధ్యక్ష అందులో ముఖ్యమైన అరటి చీని దానిమ్మ టమోటా మొదలైన పంటలు అధ్యక్ష అయితే వర్షాలు సరిగ్గా లేక కొన్నిసార్లు అధిక వర్షాలతో రైతులు తీవ్ర అతివృష్టి అనావృష్టితో ప్రతి సంవత్సరం వ్యవసాయంలో కూడా నష్టాలు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష ఈ వ్యాపార పంటలు ప్రధానంగా డ్రిప్ స్ప్రింకర్ల ద్వారా పండించిన విదేశాలకు ఎగుమతులు కూడా చేస్తున్నారు అధ్యక్ష అందువల్ల ఇక్కడ రైతులకు డ్రిప్పు స్ప్రింకర్లు చాలా అవసరం అధ్యక్ష గత తెలుగుదేశం ప్రభుత్వంలో హయాంలో ఎస్సీ ఎస్టీలకు వంద శాతం అదేవిధంగా పది ఎకరాల లోపు ఉండే పొలం ఉన్న రైతులు కూడా తొంభై శాతం సబ్సిడీ కూడా సబ్సిడీ డ్రిప్ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా గత మన ప్రభుత్వంలో కూడా ఇచ్చారు అధ్యక్ష వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సైకో ప్రభుత్వం చాలా వరకు రైతులకు ఎంతో మేము మేలు చేస్తామని చెప్పారు కానీ మా అనంతపురం జిల్లా కానీ రాయలసీమలో రైతులందరూ కూడా చాలా ఇబ్బందికరంగా పడ్డారు అధ్యక్ష రైతులకైతే పది ఎకరాలు భూమి ఉండే వాళ్ళకి ఐదు ఎకరాలు లోపు ఉండే వాళ్ళకే డ్రిప్పు స్పింకర్లు ఇచ్చారు కానీ ఎకరాలు ఉండే వాళ్ళకి ఎవరికి కూడా ట్రిప్పు స్ప్రింకర్లు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇవ్వలేదు అధ్యక్ష అందుకని మా గౌరవ ముఖ్యమంత్రి మళ్ళీ మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తేనే సార్ కూడా అనంతపురం జిల్లా రాయలసీమ జిల్లా కూడా దృష్టిలో పెట్టుకొని ఈ క్రమంలో రైతుల నష్టాలు రైతుల కష్టాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తే వెంటనే పది ఎకరాల లోపు ఉండే రైతులకి తొంభై శాతం సబ్సిడీతో పాటు ఎస్టీ ఎస్టీలకు వంద శాతం సబ్సిడీతో స్ప్రింకర్లు కూడా ఇవ్వడానికి అనుమతి ఇచ్చారు అనుమతి ఇచ్చిన విషయం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి గౌరవ ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా మంత్రి గారికి కూడా కృతజ్ఞతలు కూడా అనంతపురం జిల్లా తరఫున అదేవిధంగా రాయలసీమ రైతులందరి తరఫున కూడా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను శ్రీనివాసరావు గారు e pra